కోతి చేతిలో పూసలమాల. A pearl necklace in the hands of a monkey. ఒక రంగుల సంతలో గోపాల్ అనే వ్యాపారి మెరిసే పూసల మాలను చూపిస్తున్నాడు. అకస్మాత్తుగా చింటూ అనే కోతి చెట్టు నుండి దూకి మాలను లాక్కుని అడవిలోకి పారిపోయింది. అడవిలో చింటూ ఆ మాలను తన స్నేహితులైన జంతువులకు గర్వంగా చూపించింది. నేను ఏమి తెచ్చానో చూడండి. మిథుచిలుక, ఆ మాల చాలా విలువైనది, జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. కాని చింటూ ఆ మాలను అజాగ్రత్తగా ఊపుతూ ఆడుకుంది. అది తన తోకకు కట్టుకోవడానికి ప్రయత్నించి నవ్వింది. చీకు కుందేలు, దీనిని గౌరవించకపోతే నీవు దానిని కోల్పోతావు అని హెచ్చరించింది. మాల ఒక కొమ్మకు చిక్కుకుని తెగిపోయింది. పూసలు అన్ని చోట్లా చెల్లాచెదురుగా పడిపోయాయి. చింటు విచారంగా చూసింది. వాటిని ఉపయోగించలేనని లేదా ఉంచుకోలేనని గ్రహించింది. గోపాల్ వ్యాపారి విరిగిన పూసలను కనుగొని నిట్టూర్చాడు. జ్ఞానవంతుడైన హరిజింక ఇలా అంది: విలువైన వస్తువులు అజాగ్రత్తగా ఉన్న చేతుల్లో వృధా అవుతాయి.